ప్రభుత్వం మారి నాలుగు నెలలు కావస్తున్న కాకినాడ నగర పాలక సంస్థ పరిపాలనలోని ఎటువంటి మార్పు రాలేదని సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. వివేకానంద పార్కు జవహర్ వీధిలోని స్వామి వివేకానంద కాంస్య విగ్రహ ప్రాంగణం ప్రధాన గేటు కరోనా పేరిట మూసేసి మూడేళ్లైందని పార్కు వేళల ప్రకారం తెరవాలని ఎంతమంది కోరుతున్నా ప్రజలు మాత్రం ఎన్ని విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా కుంటి సాకులతో పరిష్కారం లేకుండా యాగి చేస్తున్నారన్నారు. రక్షిత విక్టోరియా వాటర్ వర్క్స్ కుళాయి చెరువు గ్రౌండ్లోని నియమ నిబంధనలకు విరుద్ధంగా స్మార్ట్ సిటీ కార్యాలయం, సైన్స్ సెంటర్, గోదావరి కళాక్షేత్రం నిర్మాణం చేశారని, చెరువు ఈశాన్యం కప్పెట్టి వాసు విరుద్ధంగా అతి ఎత్తైన స్కేటింగ్ షెల్టర్ నిర్మించారని, పార్కును వాటర్ వర్క్స్ ను నిర్లక్ష్యం చేశారన్నారు. స్కేటింగ్ రింగ్ గేటు నుండి పార్కు లోపలికి వెళ్లాలంటే ఇరుకు మార్గంలోని తెల్లవారుజామున, సాయంత్రం, రాత్రి వేళల్లో మహిళలకు, వృద్ధులకు తీవ్రంగా ఇబ్బందులు పేర్కొ ఇబ్బందులుగా ఉన్నాయని పేర్కొన్నారు. వృద్ధులు, పశువులు ఆసుపత్రి గేటు మీదుగా వెళ్లడానికి చుట్టూ తిరిగి లోపలికి మరింత దూరంగా వెళ్లి కూర్చోవాలంటే మోకాళ్లు, కీళ్ల నొప్పులతోటి వెళ్లలేకపోతున్నామంటున్నారు. Skating rink, Godavari Kalakshetram, science centre, smart city కార్యాలయ ప్రాంగణాలకు ప్రహరీలు నిర్మించకుండా పార్కు లోపలికి వాటర్ వర్క్స్ ఆవరణలోనికి బయట మార్గాల నుండి ప్రవేశం లేకుండా చేయాల్సిన బాధ్యతను పూర్తి నిర్లక్ష్యం చేస్తున్నారన్నారు. మద్యం సేవించే వారు కూడా మాదక ద్రవ్యాలు, గుట్కా, గంజాయి బ్యాచ్ ఇక్కడ ఎక్కువగా సేద తీరుతున్న దుస్థితి కూడా ఉందన్నారు. పార్కు బయట సైకిల్ ట్రాక్ వృధా కావటం వలన ఆనుకుని ఉన్నటువంటి ప్లాట్ఫామ్ కొరకుండా తయారైందన్నారు.
వివేకానంద పార్కు తూర్పు వైపు ఉన్నటువంటి స్వామి వివేకానంద కాంస్య విగ్రహం ఎదురుగా ఉన్నటువంటి మెయిన్ గేట్ కరోనా టైంలో మూసివేశారు. దీని వలన ఈ సూర్యారావుపేట ప్రాంత వృద్ధులు లోపలికి వెళ్ళాలి అంటే నూకాలమ్మ గుడి మీదుగా ఆ యొక్క మెయిన్ గేటు నుంచి లోపలికి వెళ్ళి మరింత దూరం లోపలికి వెళ్ళి కూర్చోవాలి. కానీ వృద్ధులు మోకాళ్ళ నొప్పితో ఇంత దూరం లోపలికి నడిచి వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ వివేకానంద పార్క్ మెయిన్ గేట్ దగ్గర రోలింగ్ గేట్ ఏర్పాటు చేసినా లోపలికి వెళ్ళి వెంటనే కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇది లేకపోవడం వల్ల పార్కుని ఉపయోగించుకోలేకపోతా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క పార్కు దగ్గర సైకిల్ ట్రాక్ పెట్టారు. దీన్ని ఎంఓహెచ్యుఏ లాంచ్ చేసిన స్మార్ట్ సిటీస్ మిషన్ ద్వారాగా ట్రాఫిక్ పోలీసుల సలహాలతో ఏర్పాటు చేశామని చెప్పారు. ఓకే, మంచిది. మరి ఎస్పీ గారి కార్యాలయం దగ్గర పిఠాపురం నుంచి సర్పవరం వరకు ఉన్నటువంటి రోడ్లో ఉన్నటువంటి సైకిల్ ట్రాక్ని ఎందుకు తొలగించి వేశారు, ఇక్కడ మాత్రమే ఎందుకు ఉంచారు అని పౌర సంక్షేమ సంఘం ప్రశ్నిస్తుంది. రెండు, ఈ యొక్క వివేకానంద పార్కుకి రామారావుపేట వైపున, సూర్యారావుపేట వైపున, అటు ఎండోమెంట్స్ రోడ్డు వైపున ప్లాట్ఫారాలు పెట్టారు, మరి సైకిల్ ట్రాక్ పెట్టారు. సైకిల్ ట్రాక్ మీద ఎవరు వెళ్ళడం లేదు.
ప్లాట్ఫారం ఉపయోగం నిరుపయోగం అయిపోయింది. నడిచే వాళ్ళు సైకిల్ ట్రాక్ మీద వెళ్తూ ఉన్నారు. మరి రోడ్డు అంతా కూడా ఇరుకుమయంగా తయారైంది. పార్కింగ్ ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. స్కేటింగ్ రింగ్ దగ్గర మార్గం చేశామన్నారు. స్కేటింగ్ రింగ్ దగ్గర మార్గాన్ని కొళాయి చెరువు దగ్గర ఈశాన్య మార్గాన్ని కప్పెట్టి అక్కడ ఆక్రమించి కట్టారు. సందుల్లోంచి మలుపుల్లోంచి వెళ్ళాలనేటువంటి పరిస్థితుల్లో మహిళలకి, వృద్ధులకి తెల్లవారుజామున చీకట్లోని, అదేవిధంగా సాయంత్రం పూట అంధకారంలోని చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది స్కేటింగ్ రింగ్ గేటు తప్ప పార్కు గేటు కాదు. మరి పార్కు గేటు తెరవకుండా మీరు రకరకాలుగా ఈ రకమైనటువంటి గ్రీవెన్స్కి అర్థం పర్థం లేని సమాధానాలు ఇస్తా ఉన్నారు. డైలవర్ కమిషనర్లో భావన ఐఏఎస్ గారు దీని మీద స్పందించి మేము పోలీస్ రిపోర్ట్ తీసుకుని మేము గేటు ఓపెన్ చేస్తున్నామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. ఈ విషయం మీద గ్రీవెన్స్లో కలెక్టర్ గారిని కలవడం కుదరలేదు, డిఆర్ఓ గారికి ఇచ్చాం. ఏదో మొక్కుబడిగా పోస్టల్లో ఒక సర్క్యులర్ పారేయడం తప్ప ఏంటి దీని మీద అనేటువంటిది విచారణ లేకుండా చేయడం చాలా దారుణంగా ఉంది. ఈ వివేకానంద విగ్రహం దగ్గర మరి ఈ పార్కు పేరు చెప్పి అధికారులు, ప్రభుత్వం అవార్డులు తెచ్చుకుంది, నిధులు తెచ్చుకుంది. కానీ ఈ విగ్రహం దగ్గర ఫ్లడ్ లైట్లు కూడా లేవు. మేము దీని గురించి మాట్లాడితే అప్పట్లో రెండు ట్యూబ్లైట్లు వేశారు, ఇప్పటి వరకు కూడా ఫ్లడ్ లైట్లు లేవు, గ్లో సైన్ బోర్డు ఏర్పాటు లేదు. మరి వివేకానంద పార్కుని ఈ రకంగా నిర్వీర్యం చేయడం అనేటువంటిది మంచి పద్ధతి, మంచి విధానం కాదు. మరి దీని మీద ప్రజలు సంతకాలు చేసి చిన్న సమస్య అయినా కూడా మేము దీన్ని గట్టిగానే తీసుకుని కలెక్టరేట్ దగ్గర కూడా ఒకరోజు నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము వెనుకాడేటువంటి సమస్య లేదు. ఇప్పటికి ఆరు సార్లు దీని మీద ఉత్తర్వులు జరిగాయి. మరి నలుగురు కలెక్టర్లు మారారు, ఆరుగురు కమిషనర్లు మారారు. మీరు ఎందుకు ఈ గేటు తీయడం లేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ కూడా చేయట్లేదు.